Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇక్కడ మనం చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇలాంటి అప్డేట్స్ మాత్రమే కాకుండా ఎవరైతే టెట్ అండ్ డిఎస్సికి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళకి ఫ్రీ క్లాసెస్ మరియు టెస్ట్ సిరీస్ అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా సో ఇక్కడ మనం ఏంటంటే ఈ వీడియోస్ సంబంధించినటువంటి అప్డేట్స్, అదేవిధంగా సో అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి పీడిఎఫ్స్ మీకు కావాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు అందులో జాయిన్ అయ్యి మీకు కావాల్సినటువంటి పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దానికంటే ముందు మన వీడియోని అంటే ఈ వీడియోని తొలిసారిగా చూస్తూ అదేవిధంగా మన ఛానల్ ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ అందరూ చేసినందుకు thank you. So ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొదటి అప్డేట్ కనుక ఉపాధ్యాయుల పదోన్నతులకు తాత్కాలిక బ్రేక్. సో సీనియారిటీ వివాదం నేపథ్యంలో హైకోర్టు స్టే అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో ఉపాధ్యాయులు పదోన్నతుల ప్రక్రియ తాత్కాలికంగా నిలిచిపోయింది. కొందరు టీచర్లు హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈ నెల పదకొండవ తేదీ వరకు పదోన్నతులు ఇవ్వకుండా స్టే విధించినట్లు విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. ఈ నెల నాలుగవ తేదీ నుంచి పదోన్నతుల ప్రక్రియ ప్రారంభం కాగా పదకొండవ తేదీతో పూర్తి కావాల్సి ఉంది. దాదాపు మూడు వేల ఎనిమిది వందల మందికి పైగా ఉపాధ్యాయులు స్కూల్ అసిస్టెంట్లుగా, గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు పొందాల్సి ఉంది. ఈ క్రమంలో కొత్త వివాదంతో ప్రక్రియకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. సో ఇది కనుక చూసుకున్నట్లయితే వివాదం ఏంటంటే ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల రెండు డిఎస్సి ద్వారా కొందరు ఉపాధ్యాయులు అదే ఏడాది అక్టోబర్ పదిహేడున స్కూల్ అసిస్టెంట్లుగా విధుల్లో చేరారు. అదే సంవత్సరం నవంబర్ ఒకటిన కొందరు టీచర్లు ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి పొందారు. అయితే నిబంధనల ప్రకారం విధుల్లో చేరిన తేదీ ఆధారంగా సీనియారిటీని నిర్ణయిస్తారు. దీని ప్రకారం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమితులైన వారు సీనియారిటీ జాబితాలో ముందున్నారు. సో అదేవిధంగా నెక్స్ట్ ఇంకా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉపాధ్యాయుల పదోన్నతులు పదోన్నతులకు తాత్కాలిక బ్రేక్ అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే దీనిపై స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు పొందిన వారు అభ్యంతరం చెబుతున్నారు. రెండు వేల రెండు డిఎస్సి నోటిఫికేషన్ కంటే ముందు పదోన్నతుల షెడ్యూల్ జారీ అయ్యిందని, దానికి తోడు పలుమార్లు వాయిదా పడిందని, అందువల్ల రెండు వేల రెండు డిఎస్సి ద్వారా నియమితులైన వారి కంటే తామే సీనియర్లమన్నది వారి వాదన. వారు దాఖలు చేసిన పిటిషన్లపై పిటిషన్పై హైకోర్టులో బుధవారం విచారణ జరిగింది. ఈ నెల పదకొండవ తేదీ వరకు పదోన్నతుల ప్రక్రియపై ఉన్నత న్యాయస్థానం స్టే అనేది విధించింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇక్కడ చూసినట్లయితే నిబంధనల ప్రకారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్టులో ఉత్తీర్ణులు కాని వారికి పదోన్నతులు ఇవ్వరాదని పాఠశాల విద్యాశాఖ దాన్ని అమలు చేయడం లేదని కొందరు టీచర్లు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన స్పష్టత రావాల్సి ఉంటుందని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మీ ఉపాధ్యాయుల యొక్క పదోన్నతులకు సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్బీఐలో క్లర్క్ కొలువులు అనమాట. సో మొత్తం ఏంటంటే ఇక్కడ ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో ఎవరైతే సో వీటికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్గా ఎలిజిబుల్గా ఉన్నారో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే ఇది చూడండి friends, State Bank of India junior associate అంటే క్లర్క్, అదేవిధంగా పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్న ఎస్బీఐ శాఖలో ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది పోస్టులను భర్తీ చేయనున్నది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయడం చేయవచ్చని ఆగస్టు ఆరు నుంచి అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభమైందని, అప్లికేషన్ సమర్పణకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఆరు. సో ఇక్కడ పోస్టుల సంఖ్య బట్టి వివిధ కేటగిరీలో ఏమేమి ఉన్నాయనేవి కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎలిజిబిలిటీ కనుక చూసుకుంటే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత లేదా సమాన అర్హత కలిగి ఉండాలి. సో ఇక్కడ వయోపరిమితి చూసుకున్నట్లయితే కనిష్ట వయోపరిమితి ఇరవై ఏండ్లు, గరిష్ట వయోపరిమితి ఇరవై ఎనిమిది ఏండ్లు, ఎస్సీ ఎస్టీలకు ఐదేండ్లు, ఓబీసీలకు మూడేండ్లు, పీడబ్ల్యూడి అభ్యర్థులకు పదేండ్ల వయోపరిమితితో సడలింపు అనేది ఉంటుంది. వితంతు విడాకులు చట్టబద్ధంగా వేరుపడినటువంటి మహిళలకు గరిష్ట వయోపరిమితి జనరల్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ముప్పై ఐదు ఏండ్లు, ఓబీసీలకు ముప్పై ఐదు ఎనిమిది ఏండ్లు, ఎస్సీ ఎస్టీలకు నలభై ఏండ్లు ఉంటుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా ముఖ్యమైనటువంటి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీటికి సంబంధించి అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. అప్లికేషన్ ప్రారంభం ఆగస్టు ఆరు, సో లాస్ట్ డేట్ ఆగస్ట్ ఇరవై ఆరు. అప్లికేషన్ ఫీజు ఇక్కడ చూసుకున్నట్లయితే S C S T P W D ex service men అదేవిధంగా డిఈఎస్ఎం అదే అభ్యర్థులకు ఫీజు లేదా జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది ఫ్రెండ్స్. ప్రిలిమినరీ అనేది వచ్చి రెండు రెండు వందల అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఉంటుంది. అదేవిధంగా మెయిన్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ఉంటుంది ఫ్రెండ్స్. పూర్తి వివరాలకు ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా సిలబస్ ఏముంటుంది, సో ప్రిపరేషన్ అనేది ఏ విధంగా చేయాలి, సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది పూర్తిగా ఇక్కడ సమాచారం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే బీటెక్ తరగతులు పదకొండు నుంచి జేఎన్టీయూ are twenty five నివేదికకు ఆమోద ముద్ర. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, బీటెక్లో కోర్సులు సిలబస్ నవీకరణకు సంబంధించి జేఎన్టీయూ రెగ్యులేషన్ ట్వంటీ ఫైవ్కు బుధవారం వర్సిటీలో జరిగిన సమావేశంలో అధికారులు ఆమోద ముద్ర వేశారు. అన్ని యూజీ పీజీ కోర్సులకు సంబంధించి సిలబస్లో మార్పులు, కోర్సు అమరిక, స్ట్రక్చర్, ఆ ముసాయిదాపై ఇటీవల అన్ని గుర్తింపు పొందినటువంటి ఇంజనీరింగ్ కళాశాలల నుంచి సూచనలు స్వీకరించి సిద్ధం చేసిన తుది నివేదికను అకాడమిక్ అండ్ ప్లానింగ్ విభాగ సమావేశం ముందుంచింది. సో సమావేశంలో తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలను అధికారులు ప్రకటించారు. ఈ ప్రకారం అంటే ఆ ప్రకారం ఇంజనీరింగ్లో ప్రవేశాలు పొందిన విద్యార్థులకు ఈ నెల పదకొండవ తేదీ నుంచి తరగతులు నిర్వహిస్తారు. జేఎన్టీయూ హెచ్లో పార్ట్ టైం పిహెచ్డి కోసం దరఖాస్తు చేసుకున్న పన్నెండు వందల మందికి సెప్టెంబర్ పన్నెండవ తేదీ నుంచి పద్నాలుగు వరకు ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తారు ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే దోస్త్ ప్రత్యేకలో యాభై నాలుగు వేల అంటే దోస్త్ ప్రత్యేక విడతలో యాభై నాలుగు వేల మందికి సీట్లు అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూడండి friends, degree online services Telangana DOST ప్రత్యేక విడత కౌన్సిలింగ్ సీట్లను బుధవారం కేటాయించింది. మొత్తం యాభై ఏడు వేల మూడు వందల యా ముప్పై ఎనిమిది మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోగా యాభై నాలుగు వేల నలభై ఎనిమిది మంది సీట్లు పొందారు. సీట్లు పొందిన వారు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయడంతో పాటు ఈ నెల ఎనిమిదో తేదీ నాటికి స్వయంగా కళాశాలలో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా దోస్త్ కన్వీనర్ ఆచార్య బాలకృష్ణారెడ్డి తెలిపారు. సో ఇప్పటి వరకు మూడు విడతల్లో ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది ప్రవే ప్రవేశాలు పొందినట్లు వెల్లడించారు ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఈరోజు ఆగస్టు ఏడు అనమాట. The so ఈ ఏడు అంటే ఆగస్టు ఏడు యొక్క దినోత్సవానికి సంబంధించినటువంటి ప్రత్యేకత కనుక చూసుకున్నట్లయితే జాతీయ చేనేత దినోత్సవం. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి నేపథ్యం చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో సో మనకి దినోత్సవాలకు సంబంధించినటువంటి క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఈ యొక్క క్లిప్స్ అదేవిధంగా ఇతర పీడిఎఫ్లు కూడా అన్నీ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే నీట్ యూజీ తొలి విడతకు కౌన్సిలింగ్ అనేది రద్దు. సో ఇక్కడ కారణాలు వెల్లడించని మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ, అయోమయంలో విద్యార్థులు కొత్త తేదీని త్వరలో ప్రకటించే ఛాన్స్. సో ఇది నీట్కి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, డిప్లొమాకు తగ్గినటువంటి డిమాండ్. సో ఎందుకంటే గత ఏడాదితో పోలిస్తే ఇరవై శాతానికి తగ్గినటువంటి అడ్మిషన్లు, వే అంటే వేధిస్తున్న అధ్యాపకుల కొరత, అదేవిధంగా వసతులు లేమి. సో పాలిటెక్నిక్ కాలేజీలపై సాంకేతిక విద్యా శాఖ వర్తింపు శూన్యం అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సీట్లు మిగులుపై నిర్లక్ష్యం వహిస్తు వహిస్తున్నది ఆరోపణలు అనమాట. సో ఇక్కడ మనకి డిప్లొమాకు డిమాండ్ అనేది తగ్గడం జరిగిందని ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పాలిసెట్ యాభై ఐదు శాతం సీట్లే భర్తీ చేయడం జరిగింది. ఇష్టరాజ్యంగా డిప్యుటేషన్లు, కొన్ని పోస్టులకే నోటిఫికేషన్లు, క్యాంపస్ డ్రైవ్ల మాటే లేదు. సో ఇలాంటి అప్డేట్స్ అనేవి ఉండడం జరిగింది. సో ఎవరైతే వీటికి సంబంధించి ఇంట్రెస్ట్గా ఉన్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే టీచర్ల ప్రమోషన్లకు హైకోర్టు బ్రేక్ అనేది ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం చూడడం జరిగింది ఫ్రెండ్స్. సీనియారిటీ లిస్టులు సరిచేయని సర్కారుకు ఆదేశం. సో ఓకే, సో ఒకసారి మళ్ళీ చూడండి. సో ఓకే ఫ్రెండ్స్, సో చూశారు కదా. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి అదేవిధంగా సో ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్, అదేవిధంగా రెగ్యులర్గా వస్తున్నటువంటి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ వైజ్గా మనకి జనరల్ అవేర్నెస్ సంబంధించినటువంటి క్లిప్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్, అదేవిధంగా సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అక్కడి నుంచి నేరుగా ఇవి డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనకి యూజ్ అవుతాయి. సో మన ఎగ్జామ్ ప్రిపరేషన్లో భాగంగా సో ప్రతిదీ మనం చదవడానికి ప్రయత్నం చేస్తే మనం యొక్క సక్సెస్ అనేది మనం త్వరగా చేరుకోగలుగుతాం friends. So okay friends, let ఇక ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you అందరూ లైక్ చేసినందుకు. Thank you friends, have a nice day.